బుచ్చిరెడ్డిపాలెం నగర అభివృద్ధిలో భాగంగా బాంబే రహదారి ఇరువైపులా సైడ్ కాలువల పూడికతీతకు అడ్డుగా ఉన్న ఆక్రమణలు మాత్రమే తొలగిస్తారని, ప్రజలు వ్యాపారస్తులు ఎలాంటి అపోహలు పడొద్దని చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. బాంబే జాతీయ రహదారిపై సైడ్ కాలువలపై ఆక్రమణల తొలగింపు పనులను నగర కమిషనర్ బాలకృష్ణ, సిఐ శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో బుచ్చిరెడ్డిపాలెం పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని బైపాస్ రోడ్ రెండు పక్కల ఉన్నటువంటి పూడికతీత కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పూడికతీత కార్యక్రమానికి ప్రజలు, వ్యాపారస్తులు మరియు మీడియా మిత్రులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. వ్యాపారస్తులకు, ప్రజలకు మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ పూడిక తీయడం కార్యక్రమం పూర్తయిన తర్వాత మనకి ట్రాఫిక్ అనే సమస్య తీరుతుంది. అదేవిధంగా వర్షాలు పడినప్పుడు వాటర్ అనేవి నిలబడకుండా కాలువలోకి వెళ్ళిపోతాయి. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్య ఉండదు. అందుకని ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మన బుచ్చిరెడ్డిపాలెంని రాబోయే రోజుల్లో ముందు ముందు మేడం గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు సహకారంతో మరింతగా అభివృద్ధి చేసుకున్నాము. చాలా బాగుంటుంది మేడం. మిగతా ఇప్పుడు వ్యాపారస్తులకి, ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ఇప్పుడు ఎలాగైతే అందరూ స్వచ్ఛందంగా ఉన్నారో అలా ఈ పూడిక తీత కార్యక్రమం అయిపోయేంత వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను. మా ఒక్కరు కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే అడ్డున్నాయో అవన్నీ తీసేస్తారు. ప్రజలకి కానీ వ్యాపారస్తులకు కానీ మీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరు కూడా ఏం భయపడద్దు. మీకే ఇంకా ఇదంతా ఈ పని అయిపోయిన తర్వాత మీకే అనిపిస్తుంది చాలా బాగుంది అని. ఎవరికి ఇబ్బంది ఉండదు. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓన్లీ డ్రైన్ అప్పుడు కాలువ మీద ఉన్నటువంటి దానికి అడ్డం వచ్చిన వాటి వరకే తీస్తారన్న.
అవును, మార్కింగ్ అవతలకి ఇచ్చున్నారు కదా కాలువ.
అవతలికి తీయమన్నా మార్కింగ్ ఇచ్చినా కూడా అవతలైతే ఎవరు ఏ బిల్డింగ్ కానీ ఏది కూడా తీయరు. ఏం సార్? డ్రైన్ వరకు, డ్రైన్కి అయితే ఏదైతే అడ్డంగా ఉందో పూడిక తీయడానికి వాటి వరకే తీస్తారన్న.
ఉన్నదేను వాస్తవం చెప్పేది. మార్కింగ్ ఏంటంటే కొంచెం అంత హైవేకి అటు వచ్చి అంతేగాని తీయాలని కాదు, ట్రైన్కి ఏదైతే అడ్డంగా ఉన్నాయో అవన్నీ కూడా తీసి పూడిక తీయడం జరుగుతుంది. పూడిక ఇప్పుడు తీసినంత వరకు అది ఎలా ఉందంటే లోపల ఒక కాంక్రీట్ లాగా మొత్తం గట్టిగా స్ట్రక్ అయిపోయింది. అది చిన్న చిన్న క్రేన్ సహాయంతో తీయడం జరిగింది. తీసింటే చాలా లోతుగా చాలా ఇప్పుడైతే బాగుంది నీట్గా. ఎప్పటికప్పుడు తీసింది ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు, ప్రజలకి ఇబ్బంది లేకుండా. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇబ్బంది కలగదు, కలగనివ్వం కూడా. అనుకుంటాం ముందుకు రాకుండా ఏమైతే చెయ్యాలో అవి కమిషనర్ గారు, పోలీసు సిబ్బంది అందరూ కూడా మేడం సహకారంతో, మేడం గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతోనే తగిన చర్యలు తీసుకుంటాం.
హైవే, నేషనల్ హైవేకి సంబంధించి ఏదైతే బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఎంక్రోచ్మెంట్ 3.5 కిలోమీటర్స్ మన టోల్ గేట్ దగ్గర నుంచి కేఎం హాస్పిటల్ వరకు రెండు పక్కల ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ డ్రైనేజ్ కూడా ఆక్యుపై చేసేసి ముందుకొచ్చి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా కొన్ని కట్టున్నారు. అట్లాగే టెంపరీగా షాపులు అవి పెట్టుకున్నారు. దానిలో భాగంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అట్లాగే చైర్పర్సన్ గారు, అట్లాగే కమిషనర్ గారు ఈ బాంబే హైవే మొత్తం ఎంక్రోచ్మెంట్స్ కూడా రిమూవ్ చేయాలని, అట్లాగే డ్రైనేజీకి సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలు కూడా అనారోగ్యం పాలవుతున్నారు. ముఖ్యంగా ఈ డ్రైనేజ్ ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోవటం ఉండటం, స్టాగ్నేషన్ ఉండటం వల్ల దోమలు బారిన పట్టడం, అట్లాగే అందరూ ప్రజలు కూడా అనారోగ్యం బారిన పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారి సలహా మేరకు ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ తొలగించే పనిలో భాగంగా ఈరోజు పని స్టార్ట్ చేయడం జరిగింది. పని ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి కేఎం హాస్పిటల్ మళ్ళీ ఆ పక్క నుంచి కూడా రెండు పక్కల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్స్ సంబంధించి డ్రైనేజీ క్లీన్ చేసి చేస్తున్నారో మళ్ళీ దానిపైన ఎటువంటి నిర్మాణాలు కానీ పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ ఏమి చేయకూడదు, టెంపరీ కూడా పెట్టకూడదు. అట్లా ఏదైనా పెడితే మేము కమిషనర్ గారి దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.